గుంటూరు నగరపాలక సంస్థ మేయర్గా కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. గుంటూరులో నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన ఈ ఎన్నికల ప్రక్రియలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ్యులు నసీర్ అహ్మద్, రామాంజనేయులు, గల్లా మాధవితో పాటు వైసీపీ ఎమ్మెల్సీలు చంద్రగిరి యేసురత్నం, అప్పిరెడ్డిలు హాజరయ్యారు. జిల్లా జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ ఎన్నికల అధికారిగా వ్యవహరించారు.
మేయర్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రవీంద్రకు ముప్పై నాలుగు ఓట్లు, వైసీపీ అభ్యర్థి అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు దక్కాయి. దాంతో మేయర్ అభ్యర్థి నాని గెలుపొందినట్లు ఎన్నికల అధికారి భార్గవ తేజ ప్రకటించారు.
మేయర్ నగరపాలక గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ స్థానానికి ఎన్నిక నిర్వహించడం పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీన అప్పటి మేయర్ గారి రెసిగ్నేషన్ చేయడం వలన council resolution number two one eight eight dated ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదున ఆ రెసిగ్నేషన్ని యాక్సెప్ట్ చేస్తూ ప్రభుత్వానికి పంప పంపడం జరిగింది. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున రాష్ట్ర ఎన్నికల సంఘం మేయర్ స్థానానికి ఎలక్షన్ని నోటిఫై చేస్తూ తెలుగుదేశం పార్టీ వీరికి ఓటు వేయాలనుకున్న సభ్యులందరూ కూడా దయచేసి వారి చేతుల ద్వారా ఎత్తడం ద్వారా వారి యొక్క ఓటుని చూపించవలసింది. ఈ రోజు మన దగ్గర హాజరై ఉన్న అరవై ఒక్క మంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు వేసిన వారిలో ముప్పై నాలుగు మంది శ్రీ కోవెలమూడి రవీంద్ర టీడీపీ పార్టీ వారికి, వెంకటరెడ్డి గారికి వైసీపీ తరఫున ప్రతిపాదించిన వారికి ఓటు వేయడం జరిగింది. ఈ సందర్భంగా కో మెజారిటీ ఏదైతే ముప్పై ఒకటి క్రాస్ చేసినందువలన శ్రీ కోవెలమూడి రవీంద్ర గారిని మేయర్గా ఎన్నికైనట్టు.
మేయర్గా గెలిచిన నానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు శాసనసభ్యులు, కార్పొరేటర్లు పలువురు అభినందనలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీలో గుంటూరు పట్టణంలో మొట్టమొదటి నుంచి కూడా కార్యకర్త స్థాయి నుంచి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈ రోజున ఈ అవకాశం ఇవ్వటం, పార్టీ సముచితమైన నిర్ణయం తీసుకోవటం, దాన్ని కూడా అందరూ కూడా ఎలాంటి అంశాలకి తావు ఇవ్వకుండా అందరూ కూడా సమిష్టిగా గుంటూరు ఈస్ట్ వెస్ట్.
కూటమి అభ్యర్థిగా నాని గారిని ఇచ్చి ప్రోత్సహించినందుకు వారికి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మూడవది, ఈరోజు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా దాదాపుగా ఇరవై ఐదు మంది ఎన్నో కార్పొరేటర్లు ఇంకా ఉన్నారు. మేము మిగిలిన ప్రాంతాల మాదిరిగా కాకుండా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలి అనే విధంగా, అదేవిధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తూ చేసేటువంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎంపీ దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు అందరూ ఒకళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది. మేయర్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని వర్క్ ఫాస్ట్గా అవటానికి ఆ ఉద్దేశంతో చేసినటువంటి మార్పే ఈ మేయర్ మార్పు. కాబట్టి అప్పటికి కూడా బలమైన ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళు సమస్యల మీద పోరాడాలి, పోరాడండి తప్పనిసరిగా. మేము కూడా వాటిని పాజిటివ్గా తీసుకొని సమస్యలన్నీ పరిష్కరిస్తాం. తర్వాత నాలుగోది, ఈ విధమైనటువంటి మార్పులు చేయటానికి అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మేము కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ అయిపోతే ఎంపీ ఎమ్మెల్యేలతో పాటు ఇవి కూడా కార్పొరేషన్లు, పంచాయతీలు కనుక అవ్వగలిగితే ఇవన్నీ తలనొప్పి ఉండదు ఎవరికి కూడా. అందరూ ఒక సిస్టమేటిక్గా ఇప్పుడు, ఎందుకంటే దాదాపు సంవత్సరం అయిపోయింది ఇవన్నీ మారేటప్పటికే, అది ఇంత ప్రయత్నం చేస్తే ఒక సంవత్సరం పట్టింది. ఇలాంటి పరిస్థితి రాకుండా ముందు ముందు సిస్టమేటిక్గా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా దానికి కృషి చేస్తాం.
సార్, పాపం కష్టపడిన కార్యకర్త, కోట్లు ఖర్చు పెట్టిన కార్యకర్త నానిగారు చాలా తక్కువ వ్యవధి ఇచ్చినట్టున్నారు.
మా ప్ర- ప్రతి దానికి ఒకటి ఆరంభం ఉంటుంది కదా.
పాపం చాలా కష్టపడ్డారు కదా పార్టీలో.
Thank you.